Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఇంకా టాపిక్లోకి వస్తే, priya varrier కెరియర్లో ఇప్పుడు ఎంత బిజీగా ఉందో చెప్పాల్సిన పని లేదు. సౌత్ సినిమాలు కూడా కాదు, ఏకంగా బాలీవుడ్ సినిమాలే చేస్తుంది. ప్రస్తుతం అమ్మడి లైనప్లో చాలా సినిమాలు ఉన్నాయి. వచ్చిన ఏ అవకాశం విడిచిపెట్టట్లేదు. అలాగని సౌత్ని లైట్ తీసుకోలేదు. ఇక్కడ అంది వచ్చిన అవకాశాలు అందుకుంటూ ఉంది. కానీ అమ్మడు టార్గెట్ మాత్రం హిందీ ఇండస్ట్రీపైనే కనిపిస్తుంది. ఇంకా priya varrier అక్కడ చాలా సినిమాలే చేస్తుంది. అక్కడ మార్కెట్లో ఎలాగైనా నిలదొక్కుకోవాలని గట్టి ప్రయత్నాలు చేస్తుంది. మరి ఈ రకమైన జీవితాన్ని priya varrier ఊహించిందా? అసలు తను స్టార్ అవుతానని కలలోనైనా అనుకుందా అంటే లేదనే చెప్పాలి. ఈ మాట స్వయంగా priya varrier చెప్పింది. అలా అమ్మడి కెరియర్ చాలా చాలా హ్యాపీగా సాగిపోయింది. ఇంత ఫేమస్ అవడానికి కారణమైన బ్యూటీ సోషల్ మీడియాని ఎలా వదిలేస్తుంది? అందుకే ఎప్పటికప్పుడు సొగసరి కొత్త ఫోటోలతో కుర్రకారులో జోష్ నింపుతుంది. స్టైలింగ్లో తనని కొట్టేవారు లేరు అన్న రేంజ్లో సెగలు పుట్టించే భంగిమలతో ఆకట్టుకుంటుంది. తాజాగా priya varrier సిరీస్ నుంచి కొత్త ఫోటోలు రిలీజ్ అయ్యాయి. ఇదిగో ఇక్కడ ఇలా వారియర్ బ్యూటీ మంటలు పుట్టిస్తుంది. కన్నడ బనియన్ పై బ్లాక్ లెదర్ జాకెట్లోనే ఎంతో స్టైలిష్గా ముస్తాబైంది. అమ్మ డ్రెస్సు మ్యాచింగ్ చేతులకు గ్లౌజ్ ధరించి వావ్ అనిపిస్తుంది. ఇక ప్రియా మేకప్ గురించి చెప్పేదేముంది? అమ్మడి మేకప్ సంథింగ్ స్పెషల్ ఆకట్టుకుంది. మేకప్ సహా అమ్మడు ఎంపిక చేసుకున్న యాక్సెసరీస్ ప్రతిదీ మరింత అందంగా తీర్చిదిద్దాయి. ప్రస్తుతం ఈ ఫొటోస్ అన్నీ అంతర్జాలంలో వైరల్గా మారినాయి. అభిమానులు తమదైన శైలిలో కామెంట్స్ గుప్పిస్తున్నారు. అలానే priya varrier తెలుగులో నితిన్తో చేసింది. కానీ తెలుగులో కూడా అంత సక్సెస్ కాలేదు. ఇంకా కొన్ని మూవీస్ సైన్ చేసిందని విన్నాము, కానీ ఆ సినిమాలు ఇంకా రాలేదు. కాకపోతే మలయాళంలో మూవీస్ చేస్తుంది, అలానే హిందీలో మూవీస్ చేస్తుంది, అన్ని లాంగ్వేజెస్లో మూవీస్ చేసుకుంటూ పోతుంది. ఇప్పటివరకు మాత్రం సరైన సక్సెస్ రాలేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం ఫొటోస్తో మాత్రం వైరల్ రేపుతుంది. Thank you friends. ఈ వీడియో ఇంతే. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you friends. ఇలానే మన వీడియోస్ని ఎంకరేజ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే తప్పు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. కామెంట్ కూడా చేయండి. Thank you friends. Bye.